Hi, welcome back to my channel Sailaja lifestyle. మీ అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏమనుకుంటున్నారు? ఈరోజు కూడా స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నాన్నగారు చెవులు కుట్టారు. ఆ వీడియో నేను నా ఛానల్లో పెట్టానండి. ఇప్పటికీ హైలైట్గా నడుస్తుంది నాన్నగారు చెవులు కుట్టే వీడియో. మీ అందరి గురించి ఇంకా నాకు ఎంతో ఇష్టమైనది, మీకు కూడా చూడాలి అని ఆసక్తిగా ఉండే వీడియో ఇది. ఏంటనుకుంటున్నారు? మనం వేసుకునే Mangalasutralu. మంగళసూత్రాలకి అసలు Lakkha ఏ విధంగా పెడతారు? నాన్నగారు చక్కగా Lakkha పెట్టి చూపించారు, చూద్దాం. అమ్మ దాన్ని ఎంతో చక్కగా వివరించారు, మనం చూద్దాం అన్నమాట. మనం వేసుకునే మంగళసూత్రాలకి వెనకమాల Lakkha వేయించుకుని ఉంచుకున్నాం అనుకోండి, తొందరగా పాడవదన్నమాట. దాన్ని నాన్నగారు ఏ విధంగా ఎలాగా అసలు Lakkha పెడతారు ఏంటి అన్నది చూసేద్దాం. మీరు వీడియో పూర్తిగా చూడండి. నాన్నగారు ఏ విధంగా Lakkha పెట్టారు ఏంటి అన్నది మీ అందరికీ నచ్చితే నాన్నగారికి ఒక లైక్ ఇచ్చుకోండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే గనక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అని నొక్కండి. నా ప్రతి నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది.
దైవం తర్వాత మేము పూజించేది ఈ కుంపటినేనండి. మీరు చూశారు కదా, కుంపటి ఈ విధంగా ఉంటుంది. ఆ కుంపటిలో మేము కుంపటి నిండా ఊకనేస్తాము. ఊకనేసిన తర్వాత బొగ్గులు వేసి బొగ్గుల్ని బాగా కాల్చి నిప్పుల కింద చేసుకుంటాము. చూసారా, లక్కకి వేయడానికి ముందు రేకులు ఉంటాయి. ఆ రేకుల్ని ఈ విధంగా రంపంలాగా మనకి వేసినప్పుడు ఇలా అతుక్కుపోయి ఊడకుండా ఉండటానికి రంపంలాగా ఇలా కట్ చేస్తాం అన్నమాట. చుట్టూ ఈ విధంగా కట్ చేసి ఉంచుతాం. సూత్రాలు చూసారు కదా, ఈ రెండు సూత్రాలకి Lakkha పోయాలి. Lakkha చూసారా, Lakkha మనకి గుండ్రంగా ఉంటుంది. దాన్ని చితక్కొట్టి పొడుం కింద చేసుకోవాలండి. ఈ విధంగా నాన్నగారు పొడుం కింద చేసేసుకుని దానికి మనకి రేకు వేస్తారు కదా, ఆ రేకును కూడా ఇదిగో ఈ విధంగా రంపంలాగా కట్ చేస్తున్నారు అన్నమాట. చూస్తున్నారు కదా, అన్ని రెడీగా సిద్ధంగా ఉంచుకున్నారు. ఈ Lakkha పోయటం అనేది చాలా సులువు అని అనుకోవద్దండి, చాలా కష్టమైంది. ఎందుకంటే ఇది నేను మీరు చూస్తారని నేను చూపిస్తున్నాను. పొరపాటున మీరు ఇంట్లో మాత్రం ట్రై చెయ్యొద్దు. ఎందుకనుకుంటున్నారు? మీరు ఆ విధంగా ఒకవేళ ట్రై చేశారనుకోండి, ఏమవుతుందో తెలుసా, మనకి సూత్రాలు కరిగిపోవచ్చు, నల్లగా అయిపోతుంది. అందుకని ఇది ఏంటంటే బంగారు పని చేసే వాళ్ళకి మాత్రమే ఇది ఎంత సెగలో ఏ విధంగా Lakkha పోయాలి అన్నది వాళ్ళకి తెలుస్తుంది. చూశారు కదా, నిప్పుతో చిన్న చిన్నగా
ఆవిరి పడుతున్నట్టు నిదానంగా పెట్టాలి. చూస్తున్నారు కదా నాన్నగారు ఎంత జాగ్రత్తగా పెడుతున్నారో. ఇలాంటివి అందుకని చాలా
లేటుగా ఒప్పుకుంటారు, బాగా ఇంపార్టెంట్ అయితేనే ఒప్పుకుంటారు. లక్క చూసారా, ముందు అలా కొంచెం కరుగుద్ది. మనం మొత్తం లక్కంతా ఒకసారి వేసారండి, కొంచెం లక్క వేస్తారు. వేసిన తర్వాత మనకి ఈ విధంగా వేడి ఎక్కిన తర్వాత మళ్ళీ కొంచెం ఇంకా లక్క వేసి మళ్ళీ వేడి సెగ మీద ఆవిరి కింద పడతారు. ఈ విధంగా లక్కంతా వేసి చూస్తున్నారా ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉందో కదా చూస్తూ ఉంటుంటే. నిజంగా నేను కూడా చిన్నప్పుడు ఇలాగే నాన్నగారు లక్క పోస్తూ ఉంటే నేను ఎలా పోస్తున్నారు ఏంటి అని నాన్న దగ్గరే కూర్చుని చూసేదాన్నండి. ఇది మా నాన్నగారు చేసేటప్పుడే అనేవారు మాట, ఏమని, చాలా జాగ్రత్తగా చెయ్యాలమ్మా, లేకపోతే ఆ సెగల మీద మనకి బంగారం కరిగిపోతుంది. ఇది చాలా ఎన్నో ఎంతో వర్క్ చేస్తే గాని ఆ ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది. మా నాన్నగారికి వాళ్ళ నాన్నగారు దగ్గరుండి, ఆ తర్వాత నా వాళ్ళ నాన్నగారే కాదండి, ఇంకా నాన్నగారు కూడా కొంతమంది ఎక్స్పర్ట్స్ చేత ఆయన పని నేర్చుకుని ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఈ వర్క్ చేస్తే ఆయనకి ఈ విధంగా పర్ఫెక్ట్గా ఇలాగా లక్క పోయటం అనేది వచ్చింది. ఒక్క రోజులో ఇది రాదు. నేను పదే పదే సార్లు చెప్తున్నాను, ఇది చూసి మీరు పొరపాటున స్టవ్ మీద కానీ లేకపోతే నిప్పులు కానీ తీసుకుని లక్క మాత్రం పోయొద్దు. ఎందుకంటే మనకి సూత్రాలు డిజైన్తో ఉంటుంది కదా, ఆ డిజైన్ అంతా కరిగిపోతుంది, లేకపోతే కాలిపోయి నల్లగా అయిపోయి అనవసరంగా సూత్రాలు పాడైపోతాయి. చూశారు కదా, నాన్నగారు కొంచెం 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 లక్కంతా వేస్తూ ఈ విధంగా వేశారు. మళ్ళీ లక్క అంతా నింపి మళ్ళీ ఇప్పుడు సెగ, ఒక ఆవిరి సెగ మీద ఈ విధంగా సెగ కాస్తారన్నమాట. ఇది ఎంతో జాగ్రత్తగా చెయ్యాలండి. అందుకే నేను ముందుగానే చెప్పానండి. చూస్తున్నారు కదా, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా, నాన్నగారు ఎంత జాగ్రత్తగా లక్క పెడుతున్నారు. అందుకని ఆయనకి ఒక లైక్ ఇచ్చుకోండి. చూస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఆయన కూడా ఎంత హ్యాపీ అవుతారు. ఏంటి లక్క పోయటం అయిపోయింది అని అనుకుంటున్నారా? ఇది సగమే అయ్యింది. చూసారా ఎంత టైం పడుతుందో. మనం ఆ లక్కని నిదానం నిదానంగా ఆవిరితో మనం ఆవిరి సెగలో వేడి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి రేకు ఉంటుంది కదండి, ఆ రేకును కూడా మనం వేడి చెయ్యాలి. ఆ వేడి కూడా చెప్పాను కదండి, వాళ్ళకి తెలుస్తుంది. మనం బాగా వేడి చేసామంటే మొత్తం లక్కంతా దాని మీద పెట్టేలోకి లక్కంతా ఇలా పూర్తిగా బయటకు వచ్చేసింది కాదు. అందుకని కొంచెం సెగ మీద, కొంచెం కూడా కాదు, హాఫ్ సెగ మీద వేడి చేసుకుని మళ్ళీ వెంటనే నీటితో దాన్ని అద్ది చూడాలి.
సరిగ్గా వచ్చిందా లేదా, బాగా lakkha దానికి పట్టిందా లేదా అని నీటిలో ముంచి దాన్ని ప్రెస్ చేసి చూడాలన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్ సూత్రానికైతే ఈ విధంగా lakkha పోసేశారు. సెకండ్ సూత్రం కూడా ఉంది కదండి, ఆ సూత్రానికి కూడా ఇప్పుడు ఫస్ట్ సూత్రం చూడండి, ఈ విధంగా బయటికి lakkha రాకుండా చూసారా అంత నీట్ గా ఎలా చేశారో. సూపర్ పర్ఫెక్ట్ గోల్డ్ వర్కర్ కదండి. మీకు కూడా నచ్చింది కదా, ఎంత బాగా చేశారనుకుంటున్నారు. బయటికి lakkha అనేది రాకుండా దానికి గట్టిగా lakkha పట్టేటట్టు ఈ విధంగా చేశారు. ఆయనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉండుంటే ఇలా చేసుంటారు కదా, మీరు కూడా ఒప్పుకోవాల్సింది. చూడండి, రెండోది కూడా ఆయన ఈజీగా చేసేస్తున్నారు. ఇప్పుడు రెండో దానికి కూడా lakkha వేస్తున్నారు. మీరు ఒకటి గమనించారా, నాన్నగారు ఫస్ట్ సూత్రానికి lakkha పోసారు కదా, పోసినప్పుడు మీరు ఆ సూత్రాన్ని చూశారు కదా, వెనక్కి తిప్పి అమ్మ చూపించింది మీకు. అసలు కొంచెం పొగ గాని కొంచెమైనా సరే మెరుపు కూడా పోలేదు. చూసారా, నేను చెప్పాను కదా, ఆవిరి సెగ మీద చాలా జాగ్రత్తగా చెయ్యాలి. మా నాన్నగారు ఇది చేస్తున్నప్పుడు అసలు ఎవరితోనో మాట్లాడరు, చాలా కాన్సన్ట్రేట్ గా చేయాలి. ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా సరే సూత్రం నల్లబడిపోద్దండి, మళ్ళీ మెరుపు అంతా పోతుంది. ఈ విధంగా ఎంతో జాగ్రత్తగా రెండో సూత్రం కూడా చేసేసారు.
ఇగోండి చూశారు కదా, సూత్రాలకి లక్కలు చక్కగా ఇదిగో ఈ రకంగా ఇలా పోసారు. చూశారు కదండి. ఇవి లేకపోతే అనవసరంగా పాడైపోతాయి. చొట్లు పడినాయి అంటే అసలు దీని అందమే పోతుంది కదండి. ఇగోండి చూసారుగా ఎంత బాగున్నాయో సూత్రాలు. ఇగో చూసారుగా ఈ రకంగా వేశారు lakkha దీనికి. ఇలా లోన్ చూసారా ఎలా వేసారో, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఇవి. చక్కగా ప్లేట్లా కాకుండా అలా రంపంలాగా వేశారు, స్ట్రాంగ్గా ఉంటాయి. ఓకే చూసారు కదా, ఈ రకంగా చక్కగా ఇది చేసుకోవాలి. మీరు కూడా ఏమి అసరా చేయకోకుండా చొట్ల పడకోకుండా వేయించుకోండి ఎక్కడైనా.
బాగుంది కదండి వీడియో, పూర్తిగా చూసారు అని అనుకుంటున్నాను. మీకు ఎంతగానో నచ్చింది, చాలా ఇంట్రెస్ట్గా ఉంది అని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కావాలి అని అంటే కనుక మీరు కమెంట్స్లో రాయండి. అప్పుడప్పుడు నేను ఇలాంటి వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. మీ అందరి గురించి నేను జ్యువెలరీ డిజైన్స్ కూడా ఇక నుంచి అప్పుడప్పుడు జ్యువెలరీ డిజైన్స్ అంటే బంగారపు వస్తువులే మంచి మంచి డిజైన్స్ నేను మీ గురించి వీడియో చేస్తాను. ఎందుకంటే మనలో లేడీస్ డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ వాళ్ళు, నేను ఇప్పుడు ఆ డిజైన్స్ వీడియో చేశాను అనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా అలాంటిదే మీరు చేయించుకోవచ్చు అన్నమాట. చేయించుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చింది జ్యువెలరీ షాప్లో అయినా కొనుక్కోవచ్చు. నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఏంటంటే మీరు చేయించుకోండి, వస్తువు ఏదైనా సరే చేయించుకుంటే గట్టిగా ఉంటుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అప్పటిదాకా బాయ్.